వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ఉద్యోగిపై మరో మహిళ అయిన యూనియన్ లీడర్ దాడి చేసిన ఘటన చోటు చేసుకుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగి సుమలతను యూనియన్ లీడర్ రాజమ్మ గొలుసులతో కట్టేసి తీవ్రంగా దాడి చేసింది. ఎంజీఎంలో ఉద్యోగం ఇప్పిస్తే తనకు ప్రతి నెల డబ్బులు ఇవ్వాలని రాజమ్మ కండిషన్ పెట్టింది. అయితే సుమలత డబ్బులు ఇవ్వలేదు. దీంతో కోపంతో సుమలతపై రాజమ్మ దాడి చేసింది. ఈ ఘటనపై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి స్పందించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
మన ఎంజిఎం హాస్పిటల్ వరంగల్లో ఆలకుంట్ల రాజమ్మ అనేటువంటి ఆమె ఆ, అదే ఎంజిఎం హాస్పిటల్లో అవుట్ సోర్స్ ఎంప్లాయ్ అయినటువంటి.
నమస్కారం. హనుమకొండ జిల్లాలో ఎంజీఎంలో జరిగినటువంటి సుమలతపై దాడి, దాన్ని నిజంగా కూడా చాలా విషాదకరం, ఖండిస్తున్నాం దాన్ని. మరి అదేవిధంగా అధికారులకు కూడా చెప్తూ, మేము రాజమ్మ ఎవరైతే గతంలో కూడా రెండేళ్ల కిందనే ఎంజీఎంలోకి తీసివేయడం జరిగింది, వారిని ఎంజీఎంలోకి రావద్దని కూడా గతంలో కలెక్టర్ ఆదేశించడం జరిగింది. వారు వచ్చి ఏదైతే దాడి చేశారో దాని మీద అవసరమైతే ఇట్లాంటి దాడులు చేస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము అధికారులతో చర్చించి వారికి ఆదేశాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం.